యూత్ కాంగ్రెస్ జాతీయ స్థాయి యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శ్రవణ్ రావు గారు, మరి మిత్రులు సంగీతం శ్రీనివాస్ గారు, సోదరులు ప్రకాష్ గారు, మండలాధ్యక్షుడు హమీద్ గారికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా మిత్రులందరితో పాటు ఈరోజు సమావేశంలో పాల్గొంటా ఉన్నాం. ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు ప్రత్యేకించి సిరిసిల్ల జిల్లా రావటం, రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కానీ, vemulawada నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి పనులు, అదేవిధంగా సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయటం జరిగింది. వారికి జిల్లా పక్షాన, ఈ రెండు నియోజకవర్గాల పక్షాన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరి తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అనేక సంవత్సరాలు దశాబ్ద కాలము టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని నడిపారు. ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఆనాడు ఉద్యమం జరుగుతూ ఉన్నప్పుడు ఉద్యమానికి సంబంధించి అన్ని వర్గాల ప్రజలు మన కరీంనగర్ జిల్లా ఇంకా మెరుగైన రీతిలో అభివృద్ధి చెందాలి అంటే తెలంగాణ రావాలని కాంక్షించి, ఒక ప్రక్కన అటువైపున్న సింగరేణి కార్మికుడు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన రైతు సోదరులే కానీ, ఇటువైపున్న నేత కార్మిక సోదరులే కానీ, చేనేత పరిశ్రమకు సంబంధించిన వస్త్రధారులే కానీ, కరీంనగర్కు సంబంధించిన గ్రానైట్కు సంబంధించిన కార్మిక సోదరులే కానీ, యాజమాన్యులే కానీ, సాగునీటి వ్యవస్థకు ఇంకో ప్రక్కన అనుకున్నంతగా అభివృద్ధి కాకపోవటం, ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుందని పెద్ద ఎత్తున తీర్పిచ్చి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మెజారిటీ శాసనసభ్యులను గెలిపించడం జరిగింది. వారు ఏ ఆలోచనతోనైతే ఏ ఇంకేది కాలేదు, మేనిఫెస్టోలో అన్ని మాటలు చెప్పిండ్రు, ఒకటి ఆచరణ లేదని వారి వారి కార్యకర్తలను అడగమండి, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుందా లేదా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ వస్తుందా లేదా, వాళ్ళ ఇంట్లో ఉంటున్న మా అక్కలు చెల్లెలు ఫ్రీ బస్సులో పోతా ఉన్నారా లేదా, దానికి తోడు ఇంకా అదనంగా కూడా విద్యా వ్యవస్థకు సంబంధించి ఇంకా పటిష్టంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఒక నైపుణ్యం సంబంధించి స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాం మొట్టమొదటిసారి. మేము ఆ రోజు మీకు గుర్తుంటే యూనివర్సిటీసు ప్రభుత్వ పరంగా ప్రతి జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు ఒక్కొక్క విశ్వవిద్యాలయాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శాతవాహన విశ్వవిద్యాలయాన్ని ఆ రోజు ఇచ్చి ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే ఒక బాధ్యతను తీసుకొని శాతవాహన విశ్వవిద్యాలయాన్ని తీసుకొచ్చినాం. మహబూబ్నగర్లో పాలమూరు యూనివర్సిటీ, నల్గొండలో మహాత్మా గాంధీ యూనివర్సిటీ, అంతఃపురకు ఉన్న కాకతీయ యూనివర్సిటీ, ఇవన్నీ కార్యక్రమాలు మేం చేస్తున్నాం. మళ్ళొక్క మారు మా బాధ్యతల భాగంగా ఈరోజు చదువుకున్న పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని నైపుణ్యాన్ని పెంచాలి, పరిశ్రమలకు దగ్గరగా చదువులు ఉండాలి అని ఆలోచనతోనే ఈరోజు నైపుణ్యానికి సంబంధించి ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసినాం, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని. దానికి తోడు ఈరోజు మొత్తం సమీకృతంగా పిల్లలు చదువుకోవాలి, ఒక దగ్గరే చదువుకోవాలి, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, మైనారిటీలు, అన్ని వర్గాల సంబంధించిన మన విద్యార్థిని విద్యార్థులు ఒక కుటుంబంగా ఉండాలి అనే ఆలోచనతోనే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను యావత్ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టాలని మొదటి దఫాగా కొన్ని నియోజకవర్గాల్లో ఈ స్కూళ్లకు శాంక్షన్ ఇవ్వటం జరిగింది. అంటే పది నెలల కాలంలో ఒక్కటి తీసుకున్నా, నెలకొక్కటి తీసుకున్నా అంతకంటే ఎక్కువ మా కార్యాచరణలో పెట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవన్నీ కనబడతా ఉన్నప్పుడు అనవసరమైన రాద్ధాంతం చేస్తూ అభివృద్ధిని అడ్డుకోవాలని నిరంతరం కృషి చేస్తూ ఎగ్జామ్స్ పెడితే ఎగ్జామ్స్ కాకూడదని విద్యార్థులను కొంతమందిని రెచ్చగొట్టి దాన్ని ఆపు చేసే ప్రయత్నం చేశారు.
పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమలను ఏర్పాటు చేయాలి. ఎందుకు ఏర్పాటు చేయాలి? పరిశ్రమలు ఏర్పాటు చేస్తే చదువుకున్న పిల్లలకి, నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి దొరుకుతుంది, ఆ కుటుంబాలు బాగుపడతాయి, దానివల్ల సమాజం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అని ఆలోచన చేస్తే దాన్ని అడ్డుకునే ప్రయత్నం ఏ విధంగా చేసిండ్రో మొన్న చూసిండ్రు. మొత్తం యావత్ రాష్ట్ర ప్రజానికం, యావత్ దేశ ప్రజానికం, ప్రపంచమంతా చూసింది. కలెక్టర్ను కొట్టేందుకు ప్రయత్నం చేసిండ్రు, ఇంకో అధికారిని చితకబాదిండ్రు, పోలీసుని చూడకుండా కొట్టే కార్యక్రమం చేసిండ్రు. ఈ విధమైన కార్యాచరణ కాకుండా ఇప్పటికైనా వారు మేలుకొలవాలి. ఎందుకు చెప్తున్నామంటే వారు గొప్పగా చెప్తూ ఉంటారు, పది సంవత్సరాలు వారికి పరిపాలన యంత్రాంగం విషయంలో అనుభవం ఉందని. ఒప్పుకుందాం, మాకు కావాల్సింది ప్రజలకు సంబంధించి మన తెలంగాణ ప్రజలు సంక్షేమం విషయంలో మీ అనుభవాలు గొప్పగా ఉంటే చెప్పండి. మీ ఉద్యోగ ఖాళీలున్ననే అంచనా వేసుకొని రెండు లక్షల ఉద్యోగ ఖాళీలను పూరించే కార్యక్రమం చేస్తాం మా ప్రభుత్వం అని చెప్పి వచ్చి పది నెలల కాల హయములనే సగటున సగటున ప్రతి నెల ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను నింపుతా ఉన్నాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు నింపే కార్యక్రమం భాగంలో కార్పొరేషన్ల ద్వారా సగటున ఐదు వేల ఉద్యోగాలు ప్రతి నెల, అంటే యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగ యువతి యువకులకు, చదువుకున్న పిల్లలకి ఉపాధి కావాలని కోరుతా ఉన్న సందర్భంలో యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే, ఆ ఉద్యోగాల కొలువులు సంబంధించిన నియామక పత్రాలు ఇస్తూ ఉంటే అది కనబడతలేదా అని అడుగుతూ ఉన్నాం. రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గ్రూప్ వన్ పరీక్ష నిర్వహిస్తే
ఎక్కువ చేసుకున్నాయా?
గ్రూప్ వన్ పరీక్ష నిర్వహిస్తే తెలంగాణ వచ్చింది, పది సంవత్సరాలైంది. మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి మెయిన్స్ రాయిపిచ్చే కార్యక్రమం బాధ్యత బాధని పెట్టి అవరోధాలు సృష్టించాలని ప్రయత్నం చేసిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అనేక మంది ప్రయత్నం చేసిన అనేక మంది నిరుద్యోగ యువతి యువకులు వారి భవిష్యత్తును కూడా ఆలోచన చేస్తే ఇంకా ఆలస్యం చేయకూడదు అని రెండు వేల పదకొండు తర్వాత మొట్టమొదటిసారి మరొకసారి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిత్తశుద్ధితో మేము గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఈరోజు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించడం కనబడతలేదా? ఈరోజు ఇన్ని పనులు చేస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా వెనకాడలే. ఆర్థిక పరంగా ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా నడిపించిన తర్వాత దాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత మా పైన ఉంది. దాన్ని దారిలో పెట్టి మేమిచ్చిన ప్రతి మాటను నిలుపుకునే ప్రయత్నం, ఒక కార్యక్రమం, ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. మేమిచ్చిన ఆరు గ్యారంటీలో ఇంకొన్ని చేసేది ఉంది, కాదంటలేం, ఎక్కడ కూడా వెనకాడం. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి తప్పకుండా వాటిని కూడా అమలు చేసే కార్యక్రమం, కార్యాచరణ తీసుకుంటాం. మేమున్నాం, ప్రజలు మాకిచ్చారు అవకాశం. ఈ విధంగా కాదు, ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పండి. స్వీకరించడానికి మేము పెద్ద హృదయంతో ముందుకు నడుస్తాం. కానీ అన్నిట్లో అడ్డుపుల్ల పెట్టాలి, అన్నిట్లో అవరోధం కలిగియాలి, అన్నిట్లో సంక్షోభం క్రియేట్ చేయాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రం ముందంజలో ఉండొద్దు, వెనుకకు తీసుకెళ్దాం అని ఒక ప్రయత్నం నిరంతరం జరుగుతూ ఉన్న సందర్భంలో మేము వారిని కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా మీ ఆలోచన తీరు సరిగ్గా లేదు. మేము ఎప్పుడు కూడా అభివృద్ధిని అడ్డుకోవాలని, ఎక్కడైనా మాకు భేదాభిప్రాయాలుంటే ప్రజాస్వామిక విధానంతో నిరసనలు తెలియజేసినాం. ప్రజాస్వామిక విధానాలతో ఈరోజు మాకు సంబంధించిన ఆలోచనలు చేసే ప్ర వారు ముందర పెట్టే ప్రయత్నం చేసినాం. ఇంకా ఆనాడు మొండిగా ఉంటే ఆ ప్రభుత్వం న్యాయపరంగా దానికి పరిష్కార మార్గాన్ని గురించి న్యాయ పోరాటం చేయటం జరిగింది. మల్లన్న సాగర్కి సంబంధించిన భూ నిర్వాసితులు కానీ, ఇతర కాళేశ్వరానికి సంబంధించిన భూ నిర్వాసితుల విషయంలో కానీ ఆనాడు నిరసనలు చెప్పినాం ప్రజాస్వామిక విధానంలో. దానికి తోడు న్యాయ పోరాటం కూడా చేయటం జరిగింది. ఈరోజు నిరసనలు తెలిపాను, ప్రజాస్వామ్యంలో వారికి కూడా అవకాశం ఉంటుంది, హక్కు ఉంది. కానీ మా మాటనే చెల్లాలే, లేకుంటే అందరినీ కొడతాం, తిడతాం, చంపుతామంటే ఆలోచన విధానం తెలంగాణ సంస్కృతి కాదు. దాంట్లో పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పార్టీగా విఫలమైంది టీఆర్ఎస్ పార్టీ.
ఈరోజు వారికి కావాల్సింది తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కాదు, తెలంగాణ ఎప్పటిలాగానే వెనుకబాటులో ఉండాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్న ఆలోచన వారిలో కనపడతా ఉన్న తరుణంలో, సంవత్సరం పూర్తిగా వస్తూ ఉన్న సందర్భంలో ఇప్పటికైనా వారు వారి ఆలోచన మారాలి. ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలి అబ్బా ఆలోచన మారటానికి. అధికారులను కొడితే, ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే, చట్టపరంగా చట్టం రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న చట్టాన్ని ఉపయోగించుకొని చర్య తీసుకోవాలంటే ఎక్కడికో పోయి ఎవరి ముందరో చెప్పుకునే ప్రయత్నం చేస్తూ రాజకీయంగా బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, ఎన్ని అవరోధాలు సృష్టించినా, ప్రజలకు సంబంధించిన సంక్షేమం విషయంలో అభివృద్ధి విషయంలో అడ్డుపడిన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తీసుకురావాలని వారికి ఉన్న ధనబలంతో అహంకారంతో అడ్డం వచ్చిన వారు అవన్నీ ఏమి పట్టించుకోకుండా మా ఆలోచన, మా లక్ష్యం ఈ తెలంగాణ రాష్ట్రం అన్నిట్లో అగ్రగామిగా ఉండాలని మా పాలసీ విధానం కానీ మా ఆచరణలో కూడా ఎక్కడ కూడా వెనుకాడకుండా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం, కార్యాచరణ తీసుకుంటాం అని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం చేస్తామని చెప్పి పోయి ప్రజానికానికి సంబంధించిన ఏదైనా అభివృద్ధి ఉపయోగపడుతుందంటే ఆ నిధులకు సంబంధించి సమీక్ష చేస్తాం. తప్పకుండా తప్పకుండా మీ గంభీరావుపేటకు సంబంధించిన ఇక్కడ ఉన్న బ్రిడ్జ్ విషయంలో మృత్యుంజయం గారి దృష్టికి తీసుకొచ్చి సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి వెంటనే దాన్ని అయ్యే ప్రయత్నం చేస్తాం. ఈరోజు విద్యుత్ బిల్లు రావటం లేదు, అది స్పష్టంగా ఊర్లలో కనబడతా ఉంది, పట్టణాల్లో కనబడతా ఉంది. ఏం చేసినామని అడుగుతా ఉన్నారు. అడగండి, విద్యుత్తుకు సంబంధించి జీరో బిల్లు మీ మీ ప్రాంతాల్లో ఆ నాయకత్వం వహిస్తున్న ప్రాంతాల్లో ఆ ఇంటికి పోయి అడిగితే తెలుస్తుంది. మేము ఇచ్చిన ఎన్నికలకు సంబంధించిన ఆరు గ్యారంటీలు ఇది కూడా భాగంలో అమలు చేస్తూ ఉన్నాం. ఐదు వందల యూనిట్లకు సంబంధించి ఐదు వందల రూపాయలకే సిలిండర్ నిప్పించే బాధ్యత తీసుకుంటాం. కేంద్ర ప్రభుత్వం పన్నెండు వందలు పదకొండు వందలని గ్యాస్ మొద్దు ధర నిర్ణయం చేస్తే మేము ఎన్నికలకు ముందు కుటుంబాలపై భారం పడతా ఉంది గ్యాస్ సిలిండర్కి అనే అంశం విషయంలో అని చెప్పి మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది, ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంది. అది కనబడతలేదా అని అడుగుతూ ఉన్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలు పెడితే మళ్ళా తిరిగి ప్రజా ఆరోగ్యం విషయంలో, వైద్యానికి సంబంధించిన అంశం విషయంలో ప్రజలు ఇబ్బంది పడొద్దు, పేదవారికి సంబంధించి వైద్యం ప్రభుత్వ బాధ్యత అని పది లక్షల రూపాయల వరకు లక్షలాది మందికి ఈరోజు వైద్యాన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అందుకునేది కనబడతలేదా అని వారిని అడుగుతా ఉన్నాం. దానికి తోడు రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ విషయంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకే రెండు లక్షల రూపాయల వరకు ఆ రైతు సోదరుడికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు నడుస్తూ ఉన్నాం. ఇంకా కొద్దిమందికి సాంకేతిక కారణాల వల్ల ఇవ్వలేని పరిస్థితుల్లో వారికి కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా వెనకాడట్లేదు. మేము చెప్పినాం సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్తున్నాం. ఇక్కడ మా రైతు సోదరులు ఉన్నారు, ఎవరినైనా అడగండి, మీలో కూడా మా పాత్రికేయ మిత్రుల్లో రైతు సోదరులు ఉంటారు. సన్నాలకు సంబంధించి సన్న రకాల ధాన్యానికి సంబంధించి క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ వారి వారి ఖాతాల్లో పడతా ఉందా లేదా? అటు బీజేపీఓ టీఆర్ఎస్కు సంబంధించిన ఆ నాయకులు, ఆ కార్యకర్తలకు వారు సన్నాలేసి అమ్మిన తర్వాత మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ పడతా ఉందా లేదా? అదేవిధంగా తాళ్ళని లేకుంటే ఏదో కారణాల వల్ల పది సంవత్సరాల కాలం పాటు ఆనాడు ఆ ప్రభుత్వం మోసం చేసింది రైతు సోదరుడికి. ఒక్క గింజ కూడా కట్టింగ్ లేకుండా కనీసం మద్దతు ధర ఇచ్చి ధాన్యం కొనుగోలు కేంద్రాలు అదనంగా పెట్టి తీసుకోవటం జరుగుతూ ఉందా లేదా? ఈరోజు ఏ విధంగానైతే ప్రజలు మాకు ఆశీస్సులు ఇవ్వటం జరిగిందో గత డిసెంబర్లో మరొక్క మారు ప్రజల ముందుకు వెళ్ళి సభలు నిర్వహించి వారి ఆశీస్సులు తీసుకోవడానికి మొదటగా మొన్న వరంగల్ జిల్లాలో వరంగల్ కేంద్రం పట్టణంలో లక్ష మందితో మహిళా సోదరుమణులు మహిళా సదస్సు నిర్వహించి వారందరి ఆశీర్వాదం మేము కోరాం. రాబోయే నాలుగు సంవత్సరాలు విజయవంతంగా అనుకున్న పనులు, మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తప్పకుండా అమలు చేసే ప్రయత్నంలో వారి ఆశీస్సులు కోరుతూ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా విజయవంతంగా మా ప్రభుత్వ పరిపాలన ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని ప్రజలకు చెప్పటానికి వరంగల్లో ఈ విజయోత్సవ కార్యక్రమాలు, ఆశీర్వాద కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన, లక్షలాది మంది వచ్చి పాల్గొని విజయవంతం చేయటం జరిగింది. ప్రజలకు ఒక పక్షాన మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చాం, వెనకాడతలేం. ఆరు గ్యారెంటీలో ఒకటి తర్వాత ఒకటి అమలు చేసే ప్రయత్నంలో మొదలుపెట్టాం. మహిళా సోదరునికి ఇచ్చిన వాగ్దానం ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులకు వన్ నూట ఇరవై కోట్ల టికెట్లు, ఫ్రీ టికెట్లు ఇప్పటి వరకు సంవత్సర కాలంలో సారీ లక్ష కోటి ఇరవై లక్షల మంది టికెట్లను ఇవ్వటం జరిగింది. అంటే మనం ఆలోచన చేయాల, నాలుగు కోట్ల పై చేరుకున్న జనాభా సంఖ్యలో ఫ్రీ టికెట్ ఉపయోగించుకొని ఆ మహిళలకు సంబంధించి మొట్టమొదటిసారి ఒక నూతన విధానాన్ని మేము అమలు పరుస్తే దాన్ని సద్వినియోగపరుచుకునే కార్యక్రమంలో మన తెలంగాణ అక్కచెల్లెలందరూ కూడా ఉపయోగించుకొని ఈరోజు మేము ఆలోచన చేసిన మహిళా సాధికారత విషయంలో ముందుకు నడుస్తూ ఉన్నాం. ఇది మేము చెప్పిన మాట కాదా? ఒకటే గొగ్గోలు పెడతా ఉన్న టీఆర్ఎస్ బీజేపీ వారికి ఒక్కసారి బస్ ఎక్కితే ఆ మహిళా సోదరుమణులను అడిగితే మేము ఎలక్షన్ కంటే ముందు ఇచ్చిన వాగ్దానం ఇది కాదా, ఇది అమలు చేస్తలేమా, ఒకరోజు వారు బేరీజ్ చేసుకోవాలి ఇప్పుడు. అదేవిధంగా ఈరోజు ఇక్కడే కాదు, ఇక్కడ నేను, మృత్యుంజయం గారు, మా లక్ష్మణో, మా సంగీతమో, మా అన్నయ్యనో, మా ప్రకాశం ఎలక్ట్రిసిటీ బిల్లు కడుతుండొచ్చు. రెండు వందల పై చిలుకుకు సంబంధించిన యూనిట్లు వినియోగిస్తుంటాం కనుక దాదాపు నూటికి తొంభై శాతం రెండు వందల యూనిట్లకు సంబంధించిన విద్యుత్ వినియోగానికి సంబంధించి సభ్యులను గెలిపించుకోవటం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అభివృద్ధిని పెద్ద ఎత్తున చేయాలని ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే నిన్న రాజన్న సిరిసిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు సంవత్సరం పూర్తయ్యే లోపలనే ఆ నియోజకవర్గం vemulawada నియోజకవర్గంలో ప్రధానమైన కార్యక్రమాలను చేపట్టడం, రాబోయే కాలంలో కూడా జిల్లాకు సంబంధించి ఆనాడు మేము మొదలుపెట్టిన అనేక కార్యక్రమాలను పూరించే బాధ్యతను తీసుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది.